హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరికీ కూడా వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. సో వరలక్ష్మీదేవి అనుగ్రహం మనందరిపై పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మీకు ఒక స్పెషల్ న్యూస్ అనేది చెప్పబోతున్నాను. సో మీరందరూ కూడా చక్కగా వరలక్ష్మి వ్రతం జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఇది మార్నింగ్ వీడియో తీస్తున్నాను, మీకు ఆఫ్టర్నూన్ వీడియో వస్తుంది. సో అందరూ కూడా పింక్ కలర్ శారీస్ కట్టుకున్నారా? నేను కూడా మీకు ఏది చెప్పానో అదే కట్టుకున్నాను చూడండి. ఈరోజు కొత్త ఛానల్ ప్రారంభం చేస్తున్నాను. ఎందుకు అంటే సో మనకి ఏ ఛానల్ అయినా బాగా గ్రో అప్ కావాలంటే సో కంటెంట్ అనేది ఒకే రకంగా ఉండాలి. సో మనం స్టార్టింగ్ అనేది పూజలు పూజలు రెమెడీస్ ఇలాంటివే పెడుతూ ఉన్నప్పుడు బాగుండింది. సో ఎప్పుడైతే దాంట్లో బ్యూటీ అలాగే అన్నీ మిక్స్ బ్లాగ్స్ ఇలాంటివన్నీ కూడా మిక్స్ కావడం వల్ల ఇప్పుడు రెండు వేరు వేరుగా కొత్త ఛానల్ Arunaas channel official ఛానల్ని ప్రారంభం చేస్తున్నాను ఈరోజే. ఈరోజు మధ్యాహ్నం వీడియోస్ వస్తుంది. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్లో రెండు ఛానల్లోనూ వీడియో వస్తుంది. సో ఈ ఛానల్ డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను. సో మీరు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కంప్లీట్ Devotional channel కావాలనుకుంటున్నారో, డివైన్ గైడెన్స్ మ్యాటర్ ఎంత ఉంటుందో అంతవరకే వీడియో ఉండేలాగా తీయబోతున్నాను. ప్రతి వీడియో ప్రతిరోజు వీడియోస్ ఉంటాయి. రేపు కూడా ఈరోజు చెప్పబోయే ఫస్ట్ రెమెడీనే అత్యద్భుతమైన రెమెడీ చెప్పబోతున్నాను. ఏంటా రెమెడీ? ముఖ్యంగా వరమహాలక్ష్మీదేవికి సంబంధించింది, ఆడవాళ్ళకి సంబంధించిందే రెమెడీ చెప్పబోతున్నాను. గోల్డ్ అండ్ ఆడవాళ్ళకి ధనయోగం కలగాలి, మన శరీరానికి ఆడవాళ్ళకి కూడా సంపాదన బాగా పెరగాలి. అలా అలాంటి అద్భుతమైన సంపాదన ఉంటేనే కదా మనం గోల్డ్ అనేది కొనుక్కోగలం. సో అలా మనం గోల్డ్కి ప్రతి మాసము కూడా పరిహారాలంతా చెప్తూ ఉంటాను కదా. గోల్డ్కి సంబంధించినవి పుష్యమి నక్షత్రంకి అలాగే హస్త నక్షత్రంకి సంబంధించినవి ఎప్పటికీ ఈ ఛానల్లోనే వస్తుంది. సో ఈ ఛానల్లో ఎక్కువగా గోల్డ్కి సంబంధించిన వాటినే ఫాలో అవుతున్నారు. దానికి చాలామంది సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వచ్చారు కాబట్టి సో హస్త నక్షత్రం ఎప్పుడు, పుష్యమి నక్షత్రం ఎప్పుడు అనేది ఈసారి రాబోయేది ఇంకా మరింత అద్భుతంగా తొందరలోనే వీడియో వస్తుంది ఈ ఛానల్లో, ఓకేనా? So gold lovers, sari lovers, beauty lovers, అలాగే షాపింగ్ లవర్స్ వీళ్ళందరూ కూడా ఈ ఛానల్లో వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. సో మీకు సంబంధించినవన్నీ కూడా చక్కగా ఫ్యామిలీ వ్లాగ్స్ కాదు కానీ షాపింగ్ వ్లాగ్స్ ఎక్కువగా పెడుతూ ఉంటాము. శారీస్ లవ్ చేసే వాళ్ళకి అందరికీ కూడా మనకి శారీస్ గురించి కూడా కొన్ని విషయాలు, వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ముఖ్యంగా గోల్డ్కి సంబంధించినవి ప్రతి మాసము వస్తూ ఉంటుంది. ప్రతి మాసంలో కూడా మనకి ఎన్ని టైమ్స్ వచ్చింది అనేది కూడా. సో ముఖ్యంగా ఈసారి మనకి గురువారంతో కలిసి రాబోతుంది. ఆ గడియలేంటి అనేది కూడా తొందరలోనే వీడియో వస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, డిస్క్రిప్షన్లోనే ఆ వీడియో లింక్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో కానీ అరుణాస్ ఛానల్లో కానీ ఎప్పుడు చెప్పని పరిహారం. అందుకే అంత ఎందుకంటే కొత్త ఛానల్లో ఫస్ట్లో నుంచినే మంచి మంచి కంటెంట్స్ మీకు అందించాలనేది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీ అందరి ఆదరణ, ప్రేమాభిమానాలు, ఎల్ల అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వండర్ఫుల్ రెమెడీస్ అన్నీ కూడా మీకు రాబోతున్నాయి.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్ కి మెసేజ్ పెట్టండి.